ఘనంగా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం. వాకాడులో ప్రతి సంవత్సరం నిర్వహించే రన్ ఫర్ జీసస్ కార్యక్రమం ఎంతో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా వాకాడు నుండి కోట, విద్యానగర్ వరకు ర్యాలీగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా పలువురు పాస్టర్లు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహించామని, యేసుక్రీస్తు ప్రభువు వారి శాంతి సందేశం తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ సోదర సోదరీమణులు పలువురు పాల్గొననున్నారు.
ఆయన మరి సహకారాన్ని ఏర్పాటు చేసి ఉంటున్నారు. అదేవిధంగా మా యొక్క డాక్టర్ శాంతి మరి వారి తండ్రి గారి పేరు మీద, యానాటి సునీల్ కుమార్ గారి పేరు మీద మరి ఈ కార్యక్రమం మరి ఏర్పాటు చేయడానికి సహకరించి ఉంటున్నారు. ఇంకా అదేవిధంగా సుమంత్ గారు కూడా సహకరించారు. ఇంకా కొంతమంది సోదరులు కూడా వారి వారి వంతు వారి సహాయాన్ని అందించి ఉంటున్నారు. చేసిన ఆర్కెస్ట్రా వారు, ముఖ్యంగా కిషోర్ టీమ్ ఎంతో చక్కగా అవినాష్ వారు ఆద్యంతం కూడా ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించినందుకు వారికి ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి అదేవిధంగా ఈ సౌండ్ సిస్టమ్ దయాకర్ సౌండ్స్ మరి ఎంతో శ్రమకోర్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. వారికి కూడా వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ప్రశాంత్ మరి ట్రాక్టర్ ఏర్పాటు చేసి వారు కూడా సహకరించి ఉంటున్నారు. మరి ముఖ్యంగా మిక్కీ మ్యూజికల్స్ వారు, వారి యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో మరి ఆధ్యాత్మికమైనటువంటి పాటలు అన్ని కూడా ఉంటున్నాయి. మిక్కీ ఎండ్లూరి అని కనుక కొడితే మీకు వస్తుంది. వారు కూడా మరి అడ్వర్టైజ్మెంట్ అన్నిటికీ కూడా పోస్టర్లు అన్ని తయారు చేయడానికి, వారు వీడియో తయారు చేయడానికి సహకరించారు. వారికి, మీడియా వారికి అందరికీ కూడా వందనాలు. ఆయన ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టిన దేవుడై ఉంటున్నాడు. ఆ గొప్ప దేవుడు సిలువ మాను మీద తన శ్రమ పడుతూ మనందరినీ క్షమించాడు. మనకు పాప క్షమాపణ దయచేశాడు. ఆ గొప్ప దేవుని
అసోసియేషన్ తరఫున ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ఇంత ఘనంగా జరగడం బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్నటువంటి దినకర్ అంకుల్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. ఇక్కడ వచ్చినటువంటి సార్వత్రిక పాస్టర్స్ అందరూ అన్ని సంఘాల నుంచి ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరగడానికి మీరు అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషం. ఈ విధంగా ప్రతి సంవత్సరం ఈ రన్ ఫర్ జీసస్ మరీ ఇంకా గొప్పగా జరగడానికి మేమందరం మీతో సహకరిస్తామని మరొకసారి తెలియపరుస్తున్నాను. Thank you so much.